ఈ రోజుల్లో మనం ఆన్లైన్లో చూస్తూనే ఉన్నాం కదా, ఒకే ఆలోచన, ఒకే నాయకుడి చుట్టూ కొన్ని సమూహాలు ఏర్పడుతున్నాయి. వీటినే డిజిటల్ తెగలు అంటున్నారు. అసలు వీళ్లందర్నీ అంత బలంగా కలిపి ఉంచే శక్తి ఏంటి? అదే ఈ రోజు మనం తెలుసుకోబోతున్నాం. అసలు ప్రశ్న ఇదే, ఈ డిజిటల్ కమ్యూనిటీల వెనక ఉన్న బంధమేంటి? వాళ్ల ఐక్యతకు కారణం ఏమై ఉంటుంది? ఈ విశ్లేషణలో మనం ఈ ప్రశ్నలకే సమాధానం వెతకబోతున్నాం. ఈ సమాధానాల కోసం మనం ఒక ప్రత్యేకమైన గ్రూప్ని లోతుగా పరిశీలిద్దాం. దాని పేరు విక్టరీ విత్ యాష్. వాళ్ల ఒక అంతర్గత సమావేశం యొక్క ట్రాన్స్క్రిప్ట్ను విడమరిచి చూస్తే వాళ్ల ఐక్యత వెనుక ఉన్న అసలు సూత్రాలేంటో మనకు అర్థమవుతాయి. సరే, ఇక మన ప్రయాణం మొదలు పెడదాం. ముందుగా వాళ్ళ డిజిటల్ మీటింగ్ ఎలా ఉంటుందో చూద్దాం. ఆ తర్వాత వాళ్ళ కఠినమైన రూల్స్, వాళ్ళ రైజ్, రీసెట్, రీఫోకస్ అనే మంత్రం, దానికి పునాదులైన విశ్వాసం, విధేయత, వాళ్ళ భవిష్యత్ ప్రణాళికలు, చివరిగా అసలు ఈ ఆధునిక డిజిటల్ తెగలు అంటేంటో తెలుసుకుందాం. మనం ఇప్పుడు చూడబోయేది ఏదో మామూలు ఆఫీస్ మీటింగ్ కాదు. ఇది two thousand twenty five December ఇరవై ఒకటిన జరిగిన ఒక హాలిడే సెలబ్రేషన్. ప్రపంచం నలుమూలల నుంచి సభ్యులంతా ఒక కుటుంబంలాగా ఆన్లైన్లో కలుసుకుని వాళ్ల విజయాల్ని జరుపుకున్నారు. ఇక వాళ్ళ ఐక్యతకు మొదటి కారణమేంటో చూద్దాం. అవే వాళ్ళ కఠినమైన, ఎట్టి పరిస్థితుల్లోనూ మార్చలేని నియమాలు. ఇది వాళ్ళ ప్రాథమిక నియమం చూడండి. ఒక సభ్యుడు ఏమంటున్నారంటే, విక్టరీ విత్ యాష్ అనేది అంతర్గత విషయం, బయటది కాదు. ఏదైనా ప్రశ్న ఉంటే మీ సర్కిల్కి వెళ్ళండి. గమనించారా? ప్రశ్నల్ని పబ్లిక్గా సోషల్ మీడియాలో అడగకూడదు. కేవలం వాళ్ళ సర్కిల్ లోపలే చర్చించుకోవాలి. ఇది వాళ్ళ గ్రూప్ని చాలా ప్రత్యేకంగా, ఫోకస్డ్గా ఉంచుతుంది. అసలు ఈ సర్కిల్ అంటే ఏంటి? అది వాళ్ల పరిభాషలో చాలా ముఖ్యమైన పదం. ఇదొక చిన్న గ్రూప్ అన్నమాట. సమాచారమంతా పైనుంచి కిందికి వస్తోంది. సభ్యులకు సపోర్ట్, లీడర్షిప్ ట్రైనింగ్ అన్నీ ఇక్కడే దొరుకుతాయి. చెప్పాలంటే ఇదే వాళ్ల సంస్థకు వెన్నెముకలాంటిది. ఈ నియమాల్ని ఇంకాస్త వివరంగా చూద్దామా? ఒకటి, ఏ ప్రశ్నొచ్చినా మీ సర్కిల్కే వెళ్ళాలి. రెండు, సోషల్ మీడియాలో పబ్లిక్గా చర్చలు పెట్టుకూడదు. మూడు, గ్రూప్ లింకుల్ని బయట పంచుకోవడం పూర్తిగా నిషిద్ధం. ఇక నాలుగవది చాలా ముఖ్యమైనది. మీరు ఎవరినైనా గ్రూప్లోకి తీసుకొస్తే వాళ్లకి మీరే నాయకులు. అంటే ప్రతి సభ్యుడు ఒక లీడరే. అయితే ఈ లింకుల్ని ఎందుకు అంతలా వ్యతిరేకిస్తున్నారు? కారణం సింపుల్. వాళ్లకు నాణ్యత ముఖ్యం, సంఖ్య కాదు. వాళ్లే చెప్పినట్టు లింకులు పంచుకోవడం అంటే అవసరం లేని చేపలన్నిటినీ పట్టటానికి సముద్రంలో వలవేయడం లాంటిదట. వాళ్లు నమ్మేది వ్యక్తిగత పరిచయాలని, బాధ్యతని. ఇప్పుడు వాళ్ల ఫిలాసఫీకి గుండెలాంటి ఒక మంత్రాన్ని చూద్దాం. ఇది వాళ్ల లీడర్ యాష్ ముఫారా ఇచ్చింది. Rise, reset, refocus.
ఈ మూడు పదాలు వ్యక్తిగత సమస్యల్ని దాటి అందరూ ఒకే లక్ష్యం వైపు నడవడానికి సాయపడతాయి. ఒక సీనియర్ సభ్యురాలు చెప్పినట్టు, ఇది మనకు ఇకపై పనికిరాని నమ్మకాల్ని వదిలించుకోవడానికి చేసే ఒక చేతన ప్రయత్నం లాంటిది. దీన్ని విడదీసి చూస్తే, రైజ్ అంటే మీ కథకు మీరే హీరో అని నిర్ణయించుకోవడం. రీసెట్ అంటే పనికిరాని పాత నమ్మకాల్ని వదిలేయడం. ఇక రీఫోకస్ అంటే ఒక భూతద్దంలా పనిచేసి పెద్దగా కష్టపడకుండానే మన శక్తిని మార్చడం. ఇది స్వీయ సాధికారతకు ఎంత శక్తివంతమైన పిలుపో కదా! సరే, ఈ నియమాలు, ఈ మంత్రమన్నీ ఉన్నాయి. కానీ వీటన్నింటి వెనక ఉన్న అసలైన బంధమేంటి? అవే విశ్వాసం మరియు విధేయత. ఈ రెండే ఆ గ్రూప్ని నిలబెట్టే మూల స్తంభాలు. సభ్యులు తమ నాయకుడి పట్ల ఎంత విధేయతతో ఉంటారో ఈ మాటలు వింటే అర్థమవుతుంది. క్రిస్ జాన్సన్ ఏమంటున్నారంటే, యాష్ ముఫారా మీద, ఆయన చేస్తున్న పనిమీద నాకు చాలా నమ్మకముంది. వాళ్లు చాలా విధేయులు. ఆ పదం నాకు చాలా ముఖ్యం. ఈ విధేయతే వాళ్ల అసలైన బలం. ఇక్కడ వ్యక్తిగత నమ్మకాలు, కృతజ్ఞత కూడా చాలా ముఖ్యం. చూడండి, మార్క్ ఎల్లిస్ అంటున్నారు, ప్రతి ఉదయం నేను కృతజ్ఞతతో లేస్తాను. దానికి కారణం రెండు వేల ఏళ్ల క్రితం జరిగిన ఒక సంఘటన, దేవుడు మనిషిగా మారిన సంఘటన. ఇది వాళ్ల విలువలకి ఒక ఆధ్యాత్మిక బలాన్ని ఇస్తోంది. ఇక ఈ రూపకం చూడండి, ఎంత బాగుందో. లాంతరు నా దారి చూసుకోవడానికి కాదు, ఇతరులు నన్ను చూడటానికి. మనమందరం మన సర్కిల్స్లో ఒక లాంతర్లా ఉందాం. అంటే ఒకరికొకరు సపోర్టుగా, నాయకత్వంగా ఉండాలి. ప్రతి ఒక్కరూ ఇతరులకు వెలుగు చూపాలి. ఇప్పుడు గ్రూప్ భవిష్యత్తు గురించి ఎలా ఆలోచిస్తుందో చూద్దాం. గడిచిన కష్టాల్ని ఒప్పుకుంటూనే భవిష్యత్తుపై ఎంత ఆశావాదంతో ఉన్నారో ఇది మనకు చూపిస్తుంది. రెండు వేల ఇరవై ఐదు వాళ్లకు అంత తేలిగ్గా గడవలేదు. రెండు సంవత్సరాల చీకటి, తుఫానులు లాంటి మాటల్ని బట్టి చూస్తే సభ్యులు చాలా కష్టమైన పరిస్థితుల్ని ఎదుర్కొన్నారని తెలుస్తోంది. కానీ ఆ కష్టాల తర్వాత వెంటనే ఈ మాటలు వస్తాయి. ఇది భవిష్యత్తుపై వాళ్లకున్న తిరుగులేని నమ్మకాన్ని చూపిస్తుంది. ఒక సభ్యుడంటాడు, ట్వంటీ ట్వంటీ సిక్స్ చాలా మంచి సంవత్సరం కాబోతోంది. ఆయన హామీ ఇవ్వకపోవచ్చు, కాని నేనిస్తున్నాను, అది అద్భుతంగా ఉంటుంది. చూసారా ఎంతటి ఆశావాదమో! ఈ మీటింగ్ జరిగింది డిసెంబర్ ఇరవై ఒకటిన, అంటే శీతాకాలపు విషువత్తు రోజు. ఒక సభ్యుడు చెప్పినట్టు, అది సంవత్సరంలోనే అత్యంత చీకటి రోజు, రేపటి నుంచి వెలుగు పెరుగుతుంది అని. చీకటి నుంచి వెలుగులోకి సాగే వాళ్ల ప్రయాణానికి ఇదొక పర్ఫెక్ట్ సింబల్. సరే, ఇప్పటిదాకా మనం విక్టరీ విత్ యాష్ గురించి లోతుగా చూశాం. ఇప్పుడు దీని నుంచి నేర్చుకున్న విషయాల్ని అసలు ఈ ఆధునిక డిజిటల్ తెగల గురించి అర్థం చేసుకోవడానికి వాడుకుందాం. అయితే ఇంతకీ ఈ డిజిటల్ తెగను కలిపి ఉంచుతున్న ఆ నాలుగు స్తంభాలేంటి? ఒకటి, కఠినమైన నియమాలు. ఇవి ఒక క్రమాన్ని, ఒక ప్రత్యేకతను ఇస్తాయి. రెండు, ఆకర్షణీయమైన నాయకుడు.
ఈయన చుట్టూనే విశ్వాసం, విధేయత కేంద్రీకృతమై ఉంటాయి. మూడు, అందరూ పంచుకునే విలువలు. ఇవి కుటుంబంలాంటి ఎమోషనల్ బాండ్స్ని క్రియేట్ చేస్తాయి. ఇక చివరిది సామూహిక ఆశావాదం. ఇది కష్ట సమయాల్లో కూడా గ్రూప్ని నిలబెడుతుంది. ఈ విశ్లేషణను ఒక ప్రశ్నతో ముగిద్దాం. మనుషుల మధ్య సంబంధాలు తగ్గిపోతున్న ఈ ప్రపంచంలో మనకు కావలసిన ఆ ఐక్యత, ఆ సపోర్ట్, ఆ లక్ష్యం అన్నీ ఈ డిజిటల్ తెగలే ఇస్తున్నాయా? అవే మన కొత్త కుటుంబాలా?